బావా ఆ రోజు సేటు కూతురిని కిడ్నాప్ చేసినప్పుడు ఇలాగే మారిపోయావు ఈరోజు నువ్వు మాట్లాడింది విన్నాక ఉనుకొచ్చే చంద్రా నీ మీదట్టు ఎలా మేనేజ్ చేస్తావని అని భయపడిపోయాను కానీ సూపర్గా మేనేజ్ చేసావరా ఎన్నేళ్ల కలరాయి అన్నీ కలిసి వస్తున్న సమయంలో నాకే ఇలా జరగాలి నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా ఎవడో ఒకడు నాలోనే ఉన్నాడు నా ద్వారానే మాట్లాడుతున్నాడు నన్ను వాడుకుంటున్నాడు నా జీవితంతో ఆడుకుంటున్నాడు ఏమంటున్నావురా అర్థం కాలేదా ఒక్క ముక్క అర్థం కాలేదు బాబా మీ స్టేయింగ్ ఇన్సైడ్ మీ టాకింగ్ త్రూ మీ యూజింగ్ మీ బట్ ఐఆర్ టార్చరింగ్ మీరా మీరు చెప్పే మనిషి వచ్చేటప్పుడు మీలో ఏం జరుగుతోందో ఏంటో అసలు మీకు బొత్తిగా ఏం తెలియటం లేదు కదా తెలియదు పోనీ ఆయనకి మీరు చేసే తెలుసా అలా కదా అతనికి తెలుసా తెలియదా అన్నది నాకు తెలియదు డాక్టర్ మిమ్మల్ని పూర్తిగా చెక్ చేశాను మీ ఒంట్లో ఏ సమస్య లేదు మీ బ్రెయిన్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు ఇది కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది మనం ఒక సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది ఓకే డాక్టర్ సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకున్న తరువాతే నేను ఒక కి రాగలను అందుకు మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయి తీరాలి ఎలక్షన్స్ వస్తున్నాయి నేను కార్పొరేటర్ గా నుంచి ఇప్పుడు కుదరదు ఎలక్షన్ పనులు ఇంకా ఎన్ని రోజులుంటాయి ఒక రెండు వారాలు ఉంటాయి డాక్టర్ బెటర్ నేను అతన్ని ఓసారి డైరెక్ట్ గా మీట్ అవుతాను నేను ఎలక్షన్స్ అయిపోగానే నేను అతను కలిసే వస్తాను డాక్టర్ ఏంటి సేటమ్మాయి ఇక్కడేం చేస్తున్నారు నా పేరు సేటమ్మాయి కాదు కామాక్షి మళ్ళీ కలుద్దాం కామాక్షి నమస్తే నమస్తే సేటు ఇదే మన గుర్తు కానీ మీకే గుర్తు నచ్చితే దానికే ఓటేయండి చాలు వెళ్ళొస్తాం హీరో సింహం వర్దిల్లాలి మొత్తం మీకని తెచ్చాను అప్పుడు చాలా థ్యాంక్స్ అకా ఏమైనా తింటారా మీరు అక్క మీరు ఏమైనా తింటారా అని అడిగా లేడు బిర్యానీలో కొబ్బరికాయలో అయ్యవారు పూజేసిచ్చే పళ్ళు డబ్బులు పెట్టేస్తున్నాడురా ఇదంతా చూస్తుంటే వాడే గెలిచేలా ఉన్నాడు ఏ గుర్తుకు కొట్టేస్తావా ఇప్పుడేమంటావు నాకు తెలుసురా కానీ ఏం చేయమంటావు నువ్వేం చేయగలవు నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి వచ్చావుగా నీకు ఇన్ఫర్మేషన్ అంతే రా శాంతి త్వరగా ఆసుపత్రికి వెళ్దామమ్మా అమ్మా ఏమైంద పేగు చుట్టుకుందయ్యా త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్లాలయ్యాడు సి <talli> <speek> <Yes, respuesta> <semester spreads> <Nacht highly crowded> ఈ అన్నుండగా నీకేమి కాదు సరేనా భయపడకమ్మా నీకేమి కాదు భయపడకు నేనున్నాను నీకేమి కాదు నీకే భయపడకు నేనున్నాను శాంతి అన్నున్నాడమ్మా ఈ అన్నున్నాడు సరే రేపు రేపు తీసుకురండి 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 వెళ్ళండి వెళ్ళండి ఇప్పటికే వెళ్ళండి ఇప్పటికే లేట్ అయింది వెళ్ళండి మగ పెళ్ళాడు శాంతి ఎలాగుంది చెల్లి

అంతలో నీకు తొందరేంటి ఎందుకు ఇంత పనిచేసావు పాపం కడుపుతో ఉందిరా తనకో బిడ్డకో జరగకూడదు ఏదైనా జరుగుంటే ఓ అవకాశం కోసం ఎదురు చూశాను అది వచ్చింది వాడుకున్నాను ఏమంటావు ఇప్పుడు పుత్రాను రను ఓవర్ అయిపోతున్నావు నేను పశ్చిస్త పడాలని కోరుకుంటున్నావా తనకేం కాలేదు కదరా అయ్యా అమ్మ ఉండబట్టే వాడు పుట్టాడు రా నీ గోళేంటి విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మధ్యపాలెం జేకే నగర్ కార్పొరేటర్ గా ప్రజా సంక్షేమ పార్టీ అభ్యర్థి శ్రీ సింహాచలం గారు ప్రత్యర్థిగా పోటీ చేసిన శ్రీ మంగళం గారి కంటే ఏడు వేల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో విజయం సాగింది ఇవే నా కప్ప మని శాల్వ కొనిస్తే బాడి కొప్పు ఏంటన్నా నా విజయంలో నీకు భాగం లేదా నీ తమ్ముణ్ణి ఆశీర్వదించవా